Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లున్నారు? మంచిగుర్రా? మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో అయితే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు కనుక నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే, మీకు ఏ ఒక చిన్న విషయం మంచిగా అనిపించినా, బాగా అనిపించినా, యూస్ఫుల్ అనిపించినా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అస్సలు వెళ్ళకండి. అండ్ లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. అండ్ బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, అప్పుడే నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తాయి. సో ఈరోజు వీడియో ముచ్చట ఏంటంటే ఆషాఢ మాసంలో బోనాలు మా సైడు. సో ట్విన్ సిటీస్లో అయితే ఆషాఢ మాసంలో చేస్తారు, ఊర్ల సైడ్ అయితే శ్రావణ మాసంలో చేస్తారు. కొన్ని సైడ్లు ఆషాఢ మాసంలో కూడా వేస్తారు ఊర్లలో. ఎక్కువ మనకు సిటీలో ఈ ట్విన్ సిటీస్లో హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్లో ఖచ్చితంగా ఆషాఢ మాసంలో మొత్తం బోనాలు చేస్తారనమాట. సో ఆ వ్లాగ్ అనమాట, మా సైడ్ ఎట్లా జరిగింది ఏంది అవన్నీ విశేషాలు నేను ఈ వీడియోలో షేర్ చేసిన. అండ్ ముందు బోనాలు ఏంటంటే లాస్ట్ ఆదివారం మా సైడ్ జరుగుతాయి, ఆషాఢ మాసంలో లాస్ట్ ఆదివారం మా సైడ్ జరుగుతాయి అన్నమాట. ముందు రోజు సాటర్డే మా సమీక్ష స్కూల్లో బోనాల సెలబ్రేషన్స్. సో అందుకని దానికోసానికి మా సమీక్షను రెడీ చేసిన. యాక్చువల్లీ ముందు రోజే అనుకున్నా నేను బోనం చేద్దామనేసి. ఒకటి ఇప్పుడు స్టీల్ దాంట్లో బోనం చేద్దామంటే అంత చిన్నది, మా సమీక్షకు సెట్ అయ్యేంత చిన్నది స్టీల్ది ఆ బోనం షేప్లో ఉన్న లాంటిది నా దగ్గర లేదు. ఉన్నది పెద్ద సర్వ లాంటివి ఉన్నాయి కానీ తనకు చాలా పెద్దగా అయిపోతాయి. సో మరి గురిగి లాంటి దాంట్లో చేద్దామంటే ఒకవేళ తను ఎత్తేసింది కింద జారిపోయి కింద పడేస్తే పగిలిపోతే అదొక అనుమానం అన్నట్టుగా చేయలేదు. ఆ రోజు మేధ వాళ్ళ స్కూల్లో కూడా సమీక్ష మేధ వాళ్ళ స్కూల్లో కూడా బోనాల ఫెస్టివల్ అనమాట. ఆమె చేసుకుపోయింది బోనము, తను కొంచెం పెద్ద అమ్మాయి కదా అందుకని తను తీసుకెళ్ళింది. తన బోనమే తిన్న నెత్తి మీద పెట్టి ఒక 2 ఫోటోలు దించిన మా సమీక్షని. అండ్ కొంచెం ఒక వీడియో క్లిప్ కూడా తీసుకున్నా. ఇంకా స్కూల్కి టైం అయిపోతుంది కదా, హడావిడిగా ఇంకా స్కూల్కి బయలుదేరిపోతున్నాం అనమాట. అదేంటి డ్రెస్ ఇంత ఫాస్ట్గా చేంజ్ చేసిరని మీరు అనుకోవచ్చు. స్కూల్లో వెళ్ళే దారి ఏంటంటే మెయిన్ రోడ్ ఉంటుంది అనమాట, అది దాటి వెళ్ళాలి. సో మరి టీషర్ట్ ప్యాంట్ అంటే అది నైట్ వేర్ కదా, అది వేసుకొని వెళ్తే బాగుండదు అన్నట్టుగా మ్యాక్సిమం వేరే టాప్ లాంటిది వేసుకొని వెళ్తాను అనమాట. ఎందుకంటే చూసే వాళ్ళకి బాగుండదు, మనకు బాగుండదు కదా, కొంచెం డీసెంట్గా కనిపించాలి. స్కూల్ టీచర్స్ ఎవరైనా మనల్ని చూస్తే కూడా ఇంప్రెషన్ బాగోదు, స్కూల్కి ఇట్లాంటి ఎవరైనా వేసుకొస్తారా అన్నట్టుగా అనుకుంటారని నేను అస్సలు వేసుకెళ్ళను. అప్పటికప్పుడైనా సరే చేంజ్ చేసుకొని వేసుకెళ్తా. సో స్కూల్కి వచ్చేసినాము. యాక్చువల్లీ క్లిప్ మిస్ అయింది ఇక్కడ. అంటే అందరు పిల్లలు ఎట్లా రెడీ వచ్చారు, బోనం ఎట్లా చేసుకొచ్చిర్రు అనేది నేను వీడియో కూడా తీసినా కానీ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మరి రికార్డ్ కాలేదా ఏందో తెలియదు కానీ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో ఇక్కడ సమీక్ష ఎక్కడ ఉందో గుర్తుపెట్టండి, అక్కడ లాస్ట్ నుంచి third one Saniksha white colour hair band పెట్టుకుంది కదా అది. సో స్కూల్లో కూడా ఫోటోలు దించి సెండ్ చేసిర్రు, సమీక్షనే కాదు అందరు పిల్లల్ని. ముందైతే ఫ్రాక్ వేస్తాను అనుకున్నాను నేను, కానీ సమీక్ష ఉండి లేదు లేదు నాకు అదే కావాలి అదే కావాలంటే ఇంకా అదే వేసేసిన.
అండ్ సనీక్షను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి ఇంటికి వచ్చి పనులు చేసుకొని, మమ్మీ స్కూల్లో డ్రాప్ చేసి పనులు చేసుకొని తినేసి చిన్న పాపను పడుకోబెట్టేసి ఇంకా నెక్స్ట్ డే బోనాలు కదా. సో అప్పుడే నేను చీర కట్టుకోవాలి అని అంటే అది ఇంకా చాలా లాంగ్ అంటే లేట్ అవుతుంది అన్నట్టు. అదే నేను ముందే ప్రీప్లేటింగ్ చేసుకుంటే ఈజీ అవుతుంది నాకు అన్నట్టుగా నేను ప్రీప్లేటింగ్ చేసుకున్నా. ఆ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో పెట్టినా, చూడకపోయినా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ సనీక్ష ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ స్కూల్లో బోనాల సెలబ్రేషన్ ఎట్లా జరిగింది ఏంటిది ఇవన్నీ షేర్ చేసింది. అండ్ ఇది బోనాల రోజు, ఆ రోజు మార్నింగ్ బయట ఏమంటారు పనాం వస్తుంది ఊడడానికి, బట్ ముగ్గు నేను పెద్దగా వేస్తా అనేసి అంకుల్ నన్ను ఏమంటే నేను ముగ్గు వేసిన. అండ్ ఈ మేక ఇక్కడ కనబడుతుంది కదా, ఈ మేక వచ్చేసి ఓనర్ అంకుల్ వాళ్ళు దావత్ చేసుకుంటారు అనమాట, వాళ్ళు తెచ్చి ఆడ కట్టేసుకున్నారు. అండ్ చిన్న పాప నేను లేవగానే తను కూడా తొందరగా లేచింది. రాత్రి పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. సనీక్ష లేదు, వస్తుంది. మా చిన్న పాప చూసిరా వీడియో వేసుకొని లేదు, పడుకున్నప్పుడు చేసుకుందామంటే ఫ్యాన్ సౌండ్ గరగరా గరగరా వస్తుందని ముందే చేసుకున్నా. ఇంకా ఆగురా, ఆగు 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 ఒక నిమిషం ఆగు. ఆ రోజు పొద్దున్నే పాలు కాగబెడుతుంటే పాలు విరిగిపోయినాయి. అయ్యో పండుగ రోజు ఇట్లా అయిపోయింది అనుకున్నా కానీ సరేలే అంత మన మంచిగా అన్నట్టుగా ఇంకెట్లా విరిగిపోయినాయి. అసలు చూసిరా మాట్లాడించలేదు నన్ను, వరుతుంది ఏ ఎవరా కూర్చో. అందులో ఇంకా కొంచెం నిమ్మకాయ పిండి ఇంకా దాన్ని ఏమంటారు పన్నీర్లాగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసిన, ఎప్పుడైనా చేసుకోవచ్చు అని. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆగమా ఇంకా పూజ చేసేసుకున్నా. ఫస్ట్ పొద్దుగాల ఇంట్లో పూజ చేసేసుకుంటే నాకు పనులు ఈజీగా అవుతాయి అన్నట్టుగా ఫస్ట్ పూజ చేసుకుంటున్నా. అండ్ పొద్దుగాల ఎప్పుడైనా సరే ఈవినింగ్ వెళ్తాము టెంపుల్కి. సో ఈసారి ఏంటంటే ఓన్ అంకుల్ వాళ్ళు యాటను తెచ్చిరని చెప్పిన కదా, I mean యాట అంటే మేక, అది కోపించుకొని వస్తాం పొద్దుగాల అమ్మవారికి బియ్యం పోసి I mean పొద్దుగాల పోయి బియ్యం పోసి ఆ యాటను కోసుకొస్తే లంచ్ టైం వరకు అందుతా తినడానికి అన్నట్టుగా పొద్దుగాలనే పోతురు అనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళు కూడా పోతురు కదా, నేను కూడా వాళ్ళతోటే వెళ్తా అన్నట్టుగా నేను కూడా వాళ్ళతోటే పోయినా. ఆంటీ ఈడ బియ్యం కలుపుతుంది అమ్మవారికి పోయడానికి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పోస్తారు అమ్మవారికి బియ్యము. కొందరు 5 దవ్వలు పోస్తారు, కొందరు 2 కిలోలు పోస్తారు, వాళ్ళ వాళ్ళ ప్రియారిటీస్ని బట్టి. గుడికి పోగానే మాకైతే ఒకరు బోనంతో ఎదురొచ్చారు అనమాట. నాకు మంచిగా అనిపించింది, అంటే ప్లెజెంట్గా అనిపించింది, ప్రశాంతంగా. అంటే ఇట్లా పొద్దుగాల బోనం ఎక్కించేసి వస్తే అమ్మవారికి ఏంటంటే ప్రశాంతంగా వండుకొని తిని హాయిగా రోజంతా ప్రశాంతంగా ఉండొచ్చు. లేదు ఈవినింగ్ బోనం తీసుకుపోతే తీసుకుపోయేదాకా హడావిడే ఉంటుంది. సో టెంపుల్ అయితే మరీ ఎక్కువ ఏం డెకరేషన్ చేయరు, మామూలుగా గేటుకు మాత్రమే కొన్ని పువ్వులు లాంటివి కడతారు అంతే. ఈడ మనకి పోషమ్మ అండ్ పోషమ్మ ఎల్లమ్మ గుడి ఉంటుంది అనమాట. 2 గుళ్ళు ఉంటాయి ఈయన్నే, ఈడ చేస్తారు. అండ్ ఇంకొకటి బంగారు మైసమ్మ గుడి ఉంటుంది. ఎప్పుడైనా నేను బోనం ఏం చెయ్య, యాక్చువల్లీ నేను తమ్నేల్లో పెట్టినా కదా ఈసారి నేను బోనం చేసినా అనేసి, అసలు యాక్చువల్లీ చేయలేదు నేను బోనము. నేను కొత్తిల్లు కొనుక్కునే వరకు నేను బోనం చెయ్య. ఆ అమ్మవారు నన్ను దయదలిచి నేను కొత్తిల్లు కొనుక్కునేటట్టు చేస్తే అప్పుడు చేస్తాను. నా కొత్తింటి నుంచి మాత్రమే, నా సొంత కొత్తింటి నుంచి మాత్రమే నేను బోనం చేస్తాను. ఈ రెంటెడ్ హౌస్లో ఏంటంటే ఎప్పుడు ఏడుంటామో మనకే తెలియదు. సో ఒకసారి ఈ అమ్మవారికైనా బోనం చేస్తే మళ్ళీ వచ్చేసరికి అక్కడ ఉంటామో ఉండమో మనకు తెలియదు. ఒకవేళ అక్కడ లేకపోతే, మనం చేయలేకపోతే మనకు ఒక అనుమానం లాగా ఉండిపోతుంది. అయ్యో నేను బోనం చేయలేదు కాబట్టి నాకు ఇట్లా ఈ బ్యాడ్ థింగ్ జరిగింది, లేదంటే ఇంకేదైనా జరిగింది అన్నట్టుగా అనిపిస్తాయి. ముఖ్యంగా నాలాంటి అంటే ఇట్లా డివోషనల్ టైప్ వాళ్ళకి ఇంకెక్కువ అనిపిస్తాయి. నాకైతే అనిపిస్తుంది ఇట్లా ఏదైనా జరిగితే నేను దానికే ఇట్లా కనెక్ట్ చేసుకుంటాను అనమాట. ఇది ఇందుకే జరిగింది కావచ్చు, అది అందుకే జరిగింది కావచ్చు అన్నట్టుగా. సో అందుకే నేను లైట్ తీసుకున్నా. నేను నా సొంత ఇల్లు కొనుక్కునే వరకు, నేను కొనుక్కున్న తర్వాతనే అమ్మవారికి బోనం చేస్తాను. వీళ్ళు మేము ఉండే బిల్డింగ్లోనే పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటారనమాట. వీళ్ళు కూడా అదే గుడికి వచ్చారు. అక్కడ సడన్గా అనుకోకుండా ఫ్రేమ్లోకి వచ్చిర్రు వాళ్ళు. సో అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి చాక పోసేసి, నేను ఎప్పుడైనా చాకనే పోస్తాను అమ్మవారికి. చాక పోసి కొబ్బరికాయ కొట్టేసి ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చేసరికి డాడీ మామిడి ఆకులు కడుతుండ్రు. నేను చెప్పడం మర్చిపోయాను, డాడీ ముందు రోజు సాయంత్రం వచ్చినుండే, నేనే రమ్మన్నా, బోనాల పండుగ ఉంది కదా రా అంటే డాడీ వచ్చినుండే. ఇంకా గుడి నుంచి వచ్చి చికెన్ ఇట్లా తీసుకొచ్చి చికెన్ వండుతున్నా. యాక్చువల్లీ అయితే మటన్ తెచ్చుకునే ఉండే, బట్ మా వారు మటన్ తినరు అనేసి మటన్ తేలేదు, చికెన్ తెచ్చుకున్నాము. చికెన్ పెరుగు ఇట్లా కలిపి అక్కడ పెట్టేసిన. పొద్దుగల ఎగ్ రైస్ చేసిన ఉంటుంది, పిల్లలు డాడీ ఎగ్ రైస్ తిన్నారు. ఇంక నేను తినలేదు, టెంపుల్కి వెళ్తా కదా అన్నట్టుగా. అసలు కడుపులో వినాయకుని వాహనాలు పరిగెడుతున్నాయి చూడండి, అసలు ఘోరంగా పరిగెడుతున్నాయి. ఖచ్చితంగా ఏదో ఒకటి పడాలన్నట్టుగా ఒక టీ తాగుదామంటే టీ తాగాలనిపించలేదు నాకు. అందుకని ఒక అరటిపండు లోపలేస్తే కొంచెంసేపు వంట అయ్యే వరకన్నా ఏమంటారు కొంచెం శాంతిస్తాడు ఆత్మరాముడు అన్నట్టుగా వంట కానిచ్చేస్తున్నా. చికెను పెరుగు వాటిలో కలపంగానే ఏమి వండట్లేదు, కలిపి ఆల్రెడీ 1 అవర్ అయింది. 1 అవర్ తర్వాతనే వండుతున్నా. అట్లా వండితే కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నట్టుగా అట్లా వండుతున్నా. పిల్లలకి అట్లా అయితేనే ఇష్టము, రాగా వండడం కంటే ఇట్లా పెరుగు పోసి వండితే పిల్లలకి ఇష్టం అన్నట్టుగా అట్లా వండుతున్నా. అండ్ నేను ఇట్లా ఇవన్నీ పనులు, వంట, పూరీలు, బగారా, ఇట్లా అన్ని పనులు నేను ఒక్కదాన్నే చేస్తుంటే నాకు అనిపిస్తుంది. పెళ్ళి కాక ముందుకు నేను ఇంట్లో ఉండి కూడా మా అమ్మకు ఒక్కసారి కూడా హెల్ప్ చేయకపోతుండే. అట్లీస్ట్ పూరీలు ఒత్తియమంటే కూడా నేను ఆ మిషన్లో కూడా ఒత్తియకపోతుంటే, సప్పుడేక టీవీ చూసుకుంటూ కూర్చుంటుంటే. ఇప్పుడు అనిపిస్తుంది నేను ఒక్కదాన్ని ఇవన్నీ చేస్తుంటే మా మమ్మీ చూస్తే షాక్ అవుతుంది, నా ఇంట్లో గింత పని కూడా చేయని నా బిడ్డ ఇప్పుడు చూడు ఒక్కతే అన్నీ చేసుకుంటుంది అన్నట్టుగా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. ఏంటంటే అసలు ఏమి జీరో, అసలు నేను జీరో, అసలు ఏం పనులు లేకపోయింది. కాలేజ్కా స్కూల్కా పోయి రావడం తప్పించి ఇంకా ఏ పని చేయకపోతుండే. కొంచెం born in silver spoon type అనమాట. ఏ పని చేయక కొంచెం గారాబంగా పెరిగిన టైప్ అనమాట.
సో ఇవన్నీ చేసేసరికి ఒకటేసారి మామూలుగా జనరల్గా చేసుకుంటాము అప్పుడప్పుడు. పూరీలు మాత్రము అసలు రేరు. ఇట్లా పండగ ఫెస్ట్ అయితేనే, లేదంటే అమ్మోళ్ళ ఇంటికి పోతేనే పూరీలు చేస్తాను నేను, లేదంటే అస్సలు చేయను. ఎందుకంటే మా వారు తినరు కదా, మా కోసం మాత్రమే అన్నట్టుగా ఇంకా చెయ్యను నేను. సో పూరీలు విత్ చికెన్ అంటే నాకు మస్తు ఇష్టం. ఏదైనా నాన్ వెజ్ అంటే అది పూరి ఆర్ చపాతీతో తినడమే నాకు ఇష్టం అన్నంతోటి కంటే. మా వారు పూరీలు తినరు కదా, ఆయన డీప్ ఫ్రైస్ తినరు అనేసి ఆయన కోసం చపాతీలు చేస్తుంటాము రెగ్యులర్గా. సో ఈ పూరీలు చేసుకుంటే ఫెస్టివ్ ఫీలింగ్ వస్తుంది అనమాట. అవన్నీ చేసేసుకొని తిన్నాము. డాడీ తమ్ముడు వచ్చారు. ఇంకా మా వారు ఆఫీస్ నుంచి రాలేదు ఆ రోజు, పొద్దున షిఫ్ట్ మా వారికి. ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసరికి 2:30 3 అవుతుంది. సో అందుకనేసి ఆయన ఫోన్ చేసి చెప్పి నా కోసం వెయిట్ చేయకుండా లేట్ అవుతుంది కదా ఎట్లాగో, మళ్ళీ లంచ్ టైం కూడా దాటిపోతే తినబుద్ధి కాదు అన్నట్టు తినేసేయండి అని చెప్తే ఇంకా తినేస్తున్నాము. అండ్ కూల్ డ్రింక్స్ కూడా అసలు నేను అసలు తాగను. నేను ఎవరన్నా పోస్తే కూడా నేను అస్సలు తాగను, నేను తాగా, నేను ఎప్పుడు తాగా అని చెప్తా. బట్ ఎప్పుడో సంవత్సరంలో 1-2 సార్లు తాగితే అది ఇంకా ఎక్కువైపోతుంది ఆ ఇయర్కి. అట్లా బోనాల పండుగ తెచ్చుకున్నాం అనమాట. రెగ్యులర్గా అస్సలు తెచ్చుకోము, పిల్లలకైతే అస్సలు వేయను నేను. బట్ ఆ రోజు కొద్ది కొద్దిగా పోసిన, తెచ్చింది హాఫ్ లీటర్ బాటిల్. అందులో నేను మా తమ్ముడు సగం సగం ఖాళీ చేసి వాళ్ళకి కొంచెం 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 మాత్రమే పోసినాము. టీ గ్లాసుల్లో సగం మాత్రమే పోసినాము పిల్లలకు. సో వారు వచ్చిర్రు, తినేసిర్రు. అండ్ ఈవినింగ్ మళ్ళీ బోనాలు తీసుకెళ్తారు కదా, సో తినేసి వెళ్తారా అనే డౌట్ మీకు రావచ్చు. అమ్మవారి దగ్గర ఆల్రెడీ ఆటలు కోస్తారు కాబట్టి తినేసి కూడా వెళ్ళొచ్చు. మనం నాన్ వెజ్ అంటే శివాలయము లేకపోతే దుర్గమ్మ టెంపుల్కి ఇట్లా వెళ్తే ఆడ నాన్ వెజ్ నడవదు కాబట్టి మనం తినేసి వెళ్ళాము అక్కడికి, ఖాళీ కడుపుతోటి వెళ్తాం మనం. ఇట్లా అమ్మవారికి ఆల్రెడీ ఆటలు కోస్తారు, అక్కడనే వండుకొని తింటారు. అమ్మవారికి ఇది నైవేద్యంగా కూడా పెడతారు నాన్ వెజ్ కాబట్టి తినేసి కూడా వెళ్ళొచ్చు. సో ఇది ఈవినింగ్ బోనాలు కాబట్టి తినకుండా ఎవరమైనా వెళ్తాము, అట్లీస్ట్ టిఫిన్ అయినా చేస్తాము, ఉప్మా అయినా తింటాం కదా. అలా మేమైతే ఫుల్ మీల్సే తినేసాం అనమాట. పిల్లల్ని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయినా. ఈ శారీ నేను ప్రీ ప్లేటింగ్ చేసింది. ఈ శారీ వచ్చేసి మా వెడ్డింగ్ శారీ. దీని ప్రైస్ చెప్తే మీరు షాక్ అవుతారు. జస్ట్ 5000 మాత్రమే నా పెళ్లి శారీ. నాకు అప్పుడు తెలియదు ఎంతలో తీసుకోవాలి శారీస్ అనేది కూడా తెలియదు. మాకున్న బడ్జెట్లో లిమిటెడ్గా తీసుకున్నాం అన్నమాట మేము. సో రెడీ అయిపోయినాము. సో అంకుల్ వాళ్ళు బోనాలు తెచ్చేస్తారు. నేనైతే ఎంత ఫాస్ట్గా రెడీ అయినా అంటే బోనాలకు సప్పుడు వస్తుంది కదా, డప్పు సప్పుడు. ఆ డప్పు సప్పుడు వచ్చేటప్పుడు నేను రెడీ అవ్వడం స్టార్ట్ చేసిన. వాళ్ళు మా ఇంటి ముందుకు వచ్చేసరికి నేను రెడీ అయిపోయినా అంత ఫాస్ట్గా. ఇంత ఫాస్ట్గా రెడీ అవ్వడానికి కారణము శారీని ప్రీప్లేటింగ్ చేయడమే ముఖ్యమైన కారణం అదే. ఎందుకంటే డ్రెస్ వేసుకున్నట్టు 2 మినిట్స్లో శారీ కట్టేసేసుకోవచ్చు. ఒగ్గోలను రప్పించారు అనమాట వీళ్ళు. డోలు డోలు కొట్టుకుంటూ ఇంకా అక్కడ నుంచి బోనాలు తీసుకొని టెంపుల్ వరకు వెళ్తారు.
నేనైతే వెళ్ళలేదు, ఆల్రెడీ పొద్దున్నే పోయి వచ్చినాం కదా అమ్మవారి టెంపుల్ దాకా. మా వారు పోలేదు, ఆయనే పిల్లల్ని తీసుకొని ఆయన మాత్రమే పోయిండు. నేను ఇంటి దగ్గరనే ఉండి కొన్ని వీడియోస్ చేసుకొని ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ అయిపోయినాయి అవి ఆల్రెడీ షార్ట్ వీడియోస్. సో ఇక్కడ నుంచి మేము బంగారు మైసమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. సో ఈడ పొద్దున్నే చాక పోసి వచ్చినా కదా, మరి ఈడికి కూడా పోయి పోసి రావాలి. సో చాక ఎందుకు పోస్తాను నేనంటే పిల్లలకు చలవ చేస్తుందని చాక పోస్తాము. అంటే పిల్లలకు అమ్మవార్లు అవుతారు కదా, సో అట్లా కాకుండా ఒకవేళ అయినా కూడా అమ్మ చల్లగా చూసేటట్టుగా అమ్మ మనల్ని దీవించాలన్నట్టుగా చాక పోసి వస్తాము. అంటే బోనం చేయని వాళ్ళము ఇట్లా చాక పోసి వస్తాము, అట్లీస్ట్ కొబ్బరికాయ అయినా కొట్టేసి వస్తాం అన్నట్టు. సో టెంపుల్కి వెళ్ళినాము. ఇక్కడ డెకరేషన్ బాగా చేస్తారు ఈ టెంపుల్లో. ఇది లాస్ట్ ఇయర్ నుంచి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఈ టెంపుల్. అదేమో మాకు లెఫ్ట్ సైడ్కి ఉంటుంది ఆ టెంపుల్, పొద్దున పోయిన టెంపుల్. ఇదేమో రైట్ సైడ్కి మీదికి ఉంటుంది అన్నమాట టెంపుల్. సో అమ్మవారి గుడి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి టెంపరీగా అమ్మవారిని చిన్నగా ఒక స్లాబ్ లాగా పోసి అక్కడ ప్రతిష్ఠించారు అమ్మవారిని. ఇక్కడనే పోతరాజులు అవన్నీ, పోతలింగం ఉంటుంది కదా, అదంతా ఇక్కడనే వేసి పెట్టిర్రు. పోయి అమ్మవారి చుట్టూ ఒక రౌండ్ వేసి వచ్చి ఇంకా టెంకాయలు ఇట్లా కొబ్బరికాయలు ఇట్లా ఇక్కడ కొట్టేసుకున్నా నేను. అండ్ ఈ ఆషాఢ మాసంలో బోనాలు ఎందుకు చేస్తారు నాకు తెలిసిన స్టోరీ అయితే, సో ఆషాఢ మాసం అంటేనే ఈ వర్షాకాలము కొద్దిగా ముసురు ఇట్లా పెట్టే టైప్ అన్నమాట. ఈ ఆషాఢ మాసంలో అట్లా పెడుతుంది అంటే 2-3 రోజులు పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ముసురు ముసురులాగా పెడతా అనమాట వాన. అట్లా పెడితే మనకు ఫ్లూస్, పిల్లలకు వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ ఇట్లాంటివన్నీ వస్తాయి కదా, పిల్లలకు కాదు పెద్దలకు కూడా వస్తాయి. సో అట్లా రాకుండా ఉండడానికి ఇట్లా అమ్మవార్లకు బోనాలు చేస్తారు అన్నట్టు ఈ ఆషాఢ మాసంలో. అయితే ఈ బోనాలు చేయడం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటంటే, బోనానికి మనము పసుపు వేసి అన్నం వండుతాము ఒకటి. అండ్ చాకలో కూడా మనం పసుపు పోసి పసుపు నీళ్ళలో చేయి పెట్టి దాన్ని కలుపుతాం కదా, అట్లా యాంటీబయాటిక్ ఒకటి. అండ్ వేపాకులు, మనము వేపాకులు బోనానికి కడతాం కదా, వేపాకులు కూడా యాంటీబ్యాక్టీరియల్ కాబట్టి ఇవన్నీ మనకు ఫ్లూ రాకుండా, మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడతాయి అన్నట్టు. సో ఇట్లా సైంటిఫిక్గా ఈ రీజన్ ఉంది. అండ్ అమ్మ మనల్ని చల్లగా చూస్తుంది అనేసి ఇట్లా ఈ యొక్క నమ్మకం కూడా ఉంటుంది అన్నట్టు. మరి ఎవరు చేస్తారంటే ఊర్లలో ఉండేటోళ్ళు అయితే గ్రామ దేవతలకు చేస్తారు. ఇక్కడంటే ఏ ఏరియాలో ఏ గుడి ఉంటే అమ్మవారి గుడి ఉంటే అక్కడ చేసుకుంటారు అన్నట్టు. కొందరు ఒకటే బోనం చేస్తారు, కొందరు 2 బోనాలు చేస్తారు. అంటే పసుపన్నం, బెల్లమన్నము, ఈ పెరుగు పోసుకొని తీసుకెళ్తారు. అట్లా ఒకటే రెండు వండి ఒకటే బోనంలో పెట్టి తీసుకెళ్ళేటోళ్ళు ఉంటారు, ఒకటే పరమాన్నం బెల్లమన్నం మాత్రమే తీసుకుపోయేటోళ్ళు కూడా ఉంటారు అన్నట్టు. వాళ్ళ వాళ్ళ ప్రియారిటీస్ని బట్టి, వాళ్ళ వాళ్ళ మొక్కుల్ని బట్టి. సో అట్లా వండుకొచ్చిన బోనం అంతా అమ్మవారికి ఎక్కించిన తర్వాత ఇట్లా ఒక పెద్ద గిన్నె లాంటి ఏదైనా పెట్టి పసుపన్నం ఒక దాంట్లో, బెల్లమన్నం ఒక దాంట్లో తీసి పెడతారు. వచ్చిన భక్తులందరికీ అది పంచి పెడతారు అన్నట్టు. యాక్చువల్లీ బోనం అంటేనే భోజనం అని అర్థం అన్నమాట. అమ్మవారికి ఎక్కించే భోజనాన్నే మనం బోనం అని పిలుచుకుంటాము.
అట్లా అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ ప్రసాదం తీసుకొని కొంచెం సేపు అక్కడ కూర్చున్నాం అనమాట. అండ్ టెంపుల్లో మాకు ఒకరు ఎదురయ్యారు. ఆవిడ ఇట్లా జడలు కట్టినాయి అనమాట. జడలు కట్టడం అంటే ఎట్లా చెప్పాలి, జడంతా చిక్కు చిక్కు అవుతుంది అనమాట. అది ఎంత విప్పదీసినా కూడా అది అస్సలు రాదన్నట్టు. ఆ జుట్టు ఎంత పొడుగుందంటే పైన తల నుంచి కింద కాళ్ళ వరకు అంత పొడుగుంది జడలు కట్టి. అమ్మో, ఇంత పెద్ద జుట్టు నేను ఎప్పుడు చూడలేదు. అంటే మనకి హిప్ కింద వరకు ఉండడమే అది పెద్ద జుట్టులాగా ఫీల్ అవుతాం కదా మనము. అట్లాంటిది ఆమె కింది వరకు ఉండింది, అది కూడా జడలు కట్టి ఉండింది. ఆవిడకు దేవుడు వస్తాడంట, అమ్మవారు ఎవరు వస్తారో తెలియదు కానీ దేవుడు వచ్చిండు ఆమె ఒంటి మీదకి. ప్రశాంతంగా అనిపించింది ఆమెను చూస్తే, మనసుకు అమ్మవారి దర్శనం ఇచ్చినట్టుగా అనిపించింది ఆమెను చూస్తే, అంత మంచిగా అనిపించింది. ఇట్లా దర్శనం చేసుకొని బంగారు మైసమ్మ గుడిలో దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసినాము. రెడీ అవ్వడం ఎంత హ్యాపీగా హుషారుగా రెడీ అవుతామో, తీయడం అంటే వామ్మ ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ ఇప్పాలా అంటే అన్నీ తీసేయాలి, పోయేటప్పుడు అన్నీ ఏడి ఏడ పడేసిపోతాము, వచ్చిన తర్వాత ఈ వీటి అవి సర్దుకోవాలి. సో ఈ నా చైన్ లాంగ్ చైన్ వచ్చేసి గోల్డ్ది, అది రోల్డ్ గోల్డ్ కాదు. మిగతా గోల్డ్ నా లక్ష్మీదేవి కాసులేదు అదంతా లాకర్లో ఉండింది. ఎందుకంటే రెంటెడ్ హౌస్, మనం ఇంట్లో పెట్టుకొని మనం ఇంట్లో పెట్టుకోవడం అనేది అది సేఫ్ కాదు యాక్చువల్, అందులోనూ సిటీలో అయితే అస్సలు సేఫ్ కాదు. సో అందుకే లాకర్లో ఉంది మిగిలిన గోల్డ్ అంతా. ఎప్పుడైనా మన వాళ్ళ పెళ్ళి, మనకు దగ్గర వాళ్ళ పెళ్ళి అయితే మాత్రమే తీసుకుంటాము. ఈ రింగ్ వచ్చేసి నాకు మా ఆయన గిఫ్ట్ చేసిండు గోల్డ్. అది కూడా మా పాప పుట్టిన తర్వాత, మా సమీక్ష పుట్టిన తర్వాత నా బర్త్డేకి ఇచ్చిండు మా ఆయన గిఫ్ట్. జస్ట్ 2.5 గ్రామ్స్ అంతే, కానీ డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. కమ్మలు గోల్డ్ పెట్టుకోలేదు, ఎందుకంటే వాటి సీల లూజ్ అయింది, మళ్ళీ పోతుందేమో అన్నట్టుగా నేను అవి పెట్టుకోలేదు, ఉట్టివే పెట్టుకున్నా. యాక్చువల్లీ నేను నల్ల పూసలు వేసుకుందాం అనుకున్నా, హడావిడిలో పడి వేసుకోవడమే మర్చిపోయినా. పొద్దున్న వేసుకున్న షార్ట్ది అది మీషోలో తీసుకున్నది. ఒక హాఫ్ సైడ్ ఏమో నల్ల పూసలు ఉంటాయి, హాఫ్ సైడ్ ఇన్విజిబుల్ చైన్ ఉంటుంది అనమాట. సో ఇందాక చెప్పిన కదా గోల్డ్ రింగ్, అది ఇదే అనమాట. క్లిప్ కొంచెం ముందుకు వచ్చేసింది. సో ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి. డ్రెస్ చేంజ్ చేసుకుంటే కానీ ప్రశాంతత ఉండదు. నా వెడ్డింగ్ శారీని రీస్టైల్ చేద్దామనే ప్లాన్ ఉండే అయితే నాకైతే, సో కానీ ఆ రోజు మిస్ అయిపోయింది, మళ్ళీ ఎప్పుడైనా చేస్తా. సో ఇది మా బోనాల వ్లాగ్ అన్నట్టు. So that's it for the vlog. Bye, see next video.